Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను బెండకాయలతో మంచి పచ్చడి అయితే చేస్తున్నాను. వెరీ సింపుల్గా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బెండకాయలు అయితే ఒక పావు కిలోను ఇలా కట్ చేసుకొని తీసుకున్నాను. పొడుగ్గా కట్ చేసుకొని తీసుకున్నాను. మంచిగా శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఒక కంచుడు పెట్టుకొని అందులో ఒక ఐదు కోళ్ళ ఆయిల్ అయితే పోసుకోవాలి. పోసుకొని ఈ బెండకాయలు అయితే వే వేసుకొని వేయించుకోవాలి. బెండకాయలు వేయించుకునే ముందు బెండకాయలను జిగురు లేకుండా ఉండాలంటే ఒక పది నిమిషాల ముందైనా వాటిని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు అవి జిగురు లేకుండా ఉంటాయి. నేనైతే ఆ విధంగానే చేశాను. చూసారా, జిగురు లేకుండా ఎంత బాగా వేగుతున్నాయో. వీటిని ఇలా సూపర్గా మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయి మన బెండకాయలు. చూసారా, ఈ విధంగా వేగాలి. వేగిన తర్వాత ఇందులో ఒక చిటికెడంత పసుపు అయితే వేసుకుందాము. వేసుకొని మళ్ళీ ఒకసారి వేయించుకుందాము. అలా లైట్గా వేయించుకోవాలి. పసుపు వేయడం వల్ల ఏంటంటే అది బ్లాక్ అవుతుంది. అందుకోసమని వెంటనే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి బెండకాయలు. తర్వాత ఈ నూనెలోనే పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చిని మంచిగా తొడిమ తీసుకొని శుభ్రంగా కడిగి ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా ఒక రెండు వేసుకోవాలి. చిన్నవి రెండు, పెద్దవి అయితే ఒకటి వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఒకసారి వేయించుకొని తర్వాత ఇలా కలుపుకోవాలి. ఒకసారి నూనెలోకి కలుపుకొని ఇందులోనైతే కొన్ని వాటర్ పోసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత అయితే పెట్టేసుకుందాం మనము. ఇవి చాలా బాగా వేగుతాయి, మంచిగా ఉంటుంది. నూనెకు బదులు నూనె ఇలా నీ వాటర్లో వేయించుకోవడం వల్ల ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూడాలి. కొంచెం వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ చిన్నది చింతపండు వేసుకోవాలి. మీరు పుల్లగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని మళ్ళీ వేయించుకో మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు తీసి చూద్దాం. మన పచ్చిమిర్చి అంటే అన్నీ ఉడికిపోయాయి. పచ్చిమిర్చి టమాటాలు ఉడికిపోయాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు బెండకాయలు వేసుకోవాలి. బెండకాయలు వేసుకొని తర్వాత అందులో టమాటాలు పచ్చిమిర్చి వేసేసుకోవాలి.
మనం రోటి పచ్చడి అయితే ఇంకా రోట్లో వేసుకొని దంచుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా మిక్సీలో వేసుకోవాలి టమాటాలు, పచ్చిమిర్చి. తర్వాత ఇందులో వెల్లుల్లి వేసుకుందాము. వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. తర్వాత మొత్తం అంతా వేసేసుకుంటున్నాను. మీరే ఒకసారి ట్రై చేయండి, బెండకాయ పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుందో. వెల్లిపాయలు వేసుకున్నాను. తర్వాత ఇందులో తగినంత ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని తర్వాత ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకుందాము. మీకు ఎంతమందికి బెండకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగానైతే అవుతుంది. చూసారా, ఇంత మెత్తగా పట్టకండి, మామూలుగా పట్టుకోండి. నేను ఒకసారి తిప్పేసరికి ఇలా అయిపోయింది ఇది. ఓకే, ఉల్లిగడ్డలు వేసి కూడా మిక్సీ పట్టాను. చూసారా ఏ విధంగా అయిందో, ఎంత బాగుందో పచ్చడి. మీకు చూస్తూనే నోరూరిపోతుంది కదా. ఈ పచ్చడి బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ పచ్చడి మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.